Praise the Lord. Welcome to Journey with Jesus. ఈరోజు మన ధ్యానాంశము నీ మనస్సాక్షే నీకు సాక్షి. రోమీయులకు పౌలు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు నేను చదివి వినిపిస్తా ఉన్నాను. రోమా నాలుగవ అధ్యాయము తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు. ఈ ధన్యవచనము సున్నతి గలవానిని గూర్చి చెప్పబడినదా, సున్నతి లేనివానిని గూర్చి కూడా చెప్పబడినదా? అబ్రహాము యొక్క విశ్వాసం అతనికి నీతిగా ఎంచబడెను అనుచున్నది కదా, మంచిది. అది ఏ స్థితి యందు ఎంచబడెను? సున్నతి కలిగి ఉన్నప్పుడా, సున్నతి లేనప్పుడా? సున్నతి కలిగి ఉండినప్పుడు కాదు, సున్నతి లేనప్పుడే. మరియు సున్నతి లేని వారైనను నమ్మిన వారందరికీ అతడు తండ్రి అగుట వలన వారికి నీతి ఆరోహించుటకై అతడు సున్నతి పొందక మునుపు తనకు కలిగిన విశ్వాసము వలనైన నీతికి ముద్రగా సున్నతి అను గుర్తు పొందెను. మరియు సున్నతి గలవారికి తండ్రి అగుటకు అనగా సున్నతి మాత్రము పొందినవారుగాక మన తండ్రి అయిన అబ్రహాము సున్నతి పొందక మునుపు అతనికి కలిగిన విశ్వాసము యొక్క అడుగుజాడలను బట్టి నడుచుకొనిన వారికి తండ్రి అగుటకు అతడు ఆ గుర్తు పొందెను. అయితే ఇక్కడ వాక్య లేఖనాన్ని కనుక మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే ఇప్పుడు యూదులు కనిపిస్తూ ఉంటారు బైబిల్లో. వారు ఏమని భావిస్తూ ఉంటారంటే వారు చాలా శక్తివంతులని, బలవంతులని, దైవాంశ సంభూతులని, ఈ భూమి మీదకు వారే దైవానికి ప్రతినిధులని వారు తమని తాము హెచ్చించుకుంటూ ఉంటారు. తమను బట్టి వారు ఆ రకంగా భావిస్తూ ఉంటారు. అయితే కారణం ఏమిటంటే ఇక్కడ సున్నతి అనే ఒక విషయము మనకి బైబిల్లో కనిపిస్తూ ఉంది. అయితే అబ్రహామును దేవుడు సున్నతి చేసుకోమన్నప్పుడు దాని తర్వాత ఉన్న తరాలన్నింటినీ కూడా ఆ కార్యక్రమాన్ని ఫాలో అవటం జరిగింది. దేవుడు దాన్ని పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఇతరులకు ఈ అబ్రహాము మరియు అబ్రహాము సంతానము ఇతరుల కంటే కూడా వారు వేరై ఉండాలి అన్న విషయాన్ని చాటి చెప్పుటకు మొదటిగా కార్యాన్ని దేవుడు చేయమన్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. అయితే ఈ సున్నతి అనే కార్యక్రమాన్ని బట్టి ఈ యూదులందరూ కూడా చాలా అతిశయిస్తూ ఉంటారు. ఆ సున్నతిని బట్టి వారు అబ్రహాము సంతానమని వారు గర్విస్తూ ఉంటారు. ఆ సున్నతిని బట్టి వారు ప్రత్యేకమైన వారిగా వారిని వారు ఊహించుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ వరకు పర్వాలేదు, కానీ ఇప్పుడు ఇదే యూదులు ఇప్పుడు బయట నుంచి ఎవరైనా అన్యులు వచ్చి సున్నతి పొందటానికి ప్రయత్నించారనుకోండి, దానికి వారు ఒప్పుకుంటారంటారా? ఖచ్చితంగా వారికి ఒప్పుకోరు. ఎందుకంటే వారికి మత పిచ్చి ఎక్కువ, కుల పిచ్చి ఎక్కువ, ఛాందసవాదము చాలా ఎక్కువ. అయితే bible ఏం తెలియజేస్తూ ఉందంటే ఆ సున్నతి అనేది కేవలము ఒక గుర్తు మాత్రమే, అంతకుమించి ఏమీ లేదు అనేది bible మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉంది. దాని గురించి అత్యధికంగా అతిశయించవలసింది ఏమీ లేదు, దాని గురించి అత్యధికంగా ఆలోచించవలసింది ఏమీ లేదు. ఇప్పుడు ఈ సున్నతి అనే కార్యక్రమాన్ని ఆలోచించుకుని ఈ యూదులు ఎవరు కూడా తమను తాము నీతిమంతులుగా పరిశుద్ధులుగా వారు ఊహించుకోలేరు, ఎంచబడరు. ఎందుకంటే అబ్రహాము చేసిన క్రియలు వారు చేయాలి, అబ్రహాము పొందుకున్న విశ్వాసాన్ని వారు పొందుకోవాలి, అబ్రహాము చేసిన నిశ్చలమైన దేవభక్తిని వారు చేసినప్పుడే దేవుడికి ఇష్టలుగా మారతారు తప్ప కేవలము ఆ సున్నతి అనే కార్యక్రమాన్ని చేయించుకొనుట వలన వారు గొప్పవారిగా తీర్చిదిద్దబడరు అనేది లేఖనము తెలియజేస్తుంది. వారు అర్థము చేసుకోలేని సత్యము అదే. అయితే ఇక్కడ పౌలు గారు ఏమని చెప్తా ఉన్నారంటే, ఈ సున్నతి కార్యక్రమాన్ని లేకపోతే అబ్రహాము జీవితంలోని కొన్ని భాగాలను ఎత్తి చూపిస్తూ అబ్రహాము నీతిమంతుడని bible చెప్తా ఉంది కదా, మరి అది సున్నతి పొందక మునుపు ఆ మాట చెప్పబడిందా, సున్నతి పొందిన తరువాత ఆ మాట చెప్పబడిందా అని ప్రశ్నించి దానికి ఆయనే సమాధానం ఇవ్వటం జరిగింది. సున్నతి పొందక ముందే అబ్రహాము నీతిమంతుడిగా ఎంచబడ్డాడు అనే ఒక ఆధ్యాత్మిక సత్యాన్ని ఇక్కడ ఈ పౌలు గారు మాట్లాడుతూ ఉండటాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మనం కనుక bible గ్రంథాన్ని గమనించినట్లయితే ఆది కాండము పదిహేనవ అధ్యాయంలోనే దేవుడు అబ్రహామును నీతిమంతుడు అన్న సర్టిఫికెట్ని ఆయనకి ఇవ్వటం జరిగింది. నీతిమంతుడుగా దేవుడు అబ్రహామును ఎంచాడు. అయితే ఈ సున్నతి అనే కార్యక్రమము ఎక్కడ జరిగింది అంటే సుమారుగా పదిహేడవ అధ్యాయము ఆ తర్వాత మనకి దేవుడు అబ్రహామును సున్నతి చేసుకోమనటము ఆ కార్యక్రమం అంతా కూడా రికార్డ్ అయింది. అయితే పదిహేనవ అధ్యాయానికి ఈ పదిహేడవ అధ్యాయానికి మధ్యన వ్యత్యాసాన్ని కనుక మనం లెక్కేసినట్లయితే మినిమం ఫోర్టీన్ ఇయర్స్ గ్యాప్ అనేది ఉంటుంది, టైం పీరియడ్. అయితే ఇక్కడ అర్థమవుతున్న సత్యం ఏమిటంటే సున్నతి చేయించుకోమన్నది దేవుడే, సున్నతి అనే గుర్తును ఇచ్చింది కూడా దేవుడే, కానీ అది కేవలము గుర్తు మాత్రమే అని పౌలు గారు ఇక్కడ చెప్తా ఉన్నారు. అంతకు పద్నాలుగు సంవత్సరాలకు ముందే సుమారుగా అబ్రహాము నీతిమంతుడు అని దేవుడు సర్టిఫికెట్ ఇచ్చాడనే గొప్ప విషయాన్ని ఇక్కడ తెలియజేస్తా ఉన్నారు. అయితే ఇప్పుడు అబ్రహాము నీతిని గురించి ఎవరు సాక్ష్యం ఇవ్వాలి? దేవుడే సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. గమనించండి, మోషే వచ్చిన తర్వాత దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇవ్వటం జరిగింది. ఆ ధర్మశాస్త్రంలో ప్రధానంగా ఏది తప్పో ఏది ఒప్పో అనేది దాన్ని చూడగానే అర్థమవుతుంది. అయితే తప్పు ఒప్పు, మంచి చెడు, నీతి అవినీతి, న్యాయం అన్యాయం, ఇవన్నీ ప్రస్ఫుటంగా ఎప్పుడు బయలుపడ్డాయంటే ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత. ఇప్పుడు అబ్రహాము కాలంలో కనుక మనం ఆలోచన చేసినట్లయితే ధర్మశాస్త్రం అనేది లేదు. మరి ఏది తప్పో ఏది రైటో ఎట్లా తెలుస్తుంది? ఏది నీతో ఏది అవినీతో ఎట్లా తెలుస్తుంది? మరి దేవుడు ఎట్లా జడ్జి చేస్తాడు? దానికి సాక్ష్యం ఏమిటంటే ఇక్కడ ఇప్పుడు అబ్రహాముకైతే దేవుడే సాక్ష్యం ఇస్తా ఉన్నాడు, అబ్రహాము నీతిమంతుడని. ఇంకొక మాట ఇక్కడ బైబిల్లోనే ఇదే రోమపత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనము నేను చదివి వినిపిస్తాను. ఐదు పదమూడు రోమాపత్రిక. ఏలయనగా ధర్మశాస్త్రము వచ్చినదనుక పాపము లోకములో ఉండెను గాని ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము ఆరోపించబడదు. ఏమని చెప్తా ఉందండి ఇక్కడ లేఖన భాగము? పాపము ధర్మశాస్త్రము లేనప్పుడు ఆరోపించబడదు అని చెప్తా ఉంది. అయితే ఇప్పుడు మరి ధర్మశాస్త్రానికి ముందున్న భక్తుల సంగతి ఏమిటి? పోనీ వారిని విడిచిపెట్టండి, వారి కాలం అయిపోయింది కదా. ఇప్పుడు ఈ లోకంలో కనుక మనము గమనించినట్లయితే మీకు నాకు సువార్త తెలిసింది, దేవుడు అందించాడు, మనం రక్షించబడ్డాం, దేవుని కృప అంతా బాగానే ఉంది. సువార్త తెలియని వారు ఎవరు లేరంటారా? ఇంకా చాలామందికి సువార్త అందవలసి ఉన్నది. సువార్త తెలియని వారు, యేసే రక్షకుడని నిజదేవుడని ఎరగని వారు కోట్ల సంఖ్యలో ఉన్నారు ఈ యొక్క ప్రపంచంలో. అయితే వారిలో చాలామంది ఇప్పటికే గతించిపోయారు, చనిపోయారు. ఇంకొంతమంది భవిష్యత్తు తరాల్లో చనిపోతారు. ఇప్పుడు మీకు నాకు సువార్త అందింది కదా, ఈ సువార్త అందింది. రేపొద్దున న్యాయపీఠం ముందుకు మనం వెళ్ళినప్పుడు ఇప్పుడు మనకు సువార్త ఆల్రెడీ తెలిసింది కాబట్టి దేవుడు జడ్జి చేస్తాడు. అయ్యా, నీకు సువార్త వినిపించబడింది, యేసే రక్షకుడని నీకు తెలపబడింది, అయినా కానీ నువ్వు ఎందుకు ఈ పాపము చేసావు? కాబట్టి నువ్వు సత్యము తెలిసి కూడా అసత్యవంతుడిగా ప్రవర్తించావు కాబట్టి అగ్నిగుండంలోనికి పో అని దేవుడు అంటాడు. అది వేరే విషయం. అయితే ఇప్పుడు మనకి తెలుసు కాబట్టి దేవుడు శిక్ష విధిస్తాడు, అందులో న్యాయం ఉంది. మరి చాలామందికి సువార్త తెలియదు కదా, తెలియకుండా వారు చనిపోతారు కదా. యేసే రక్షకుడన్న కనీస ఇన్ఫర్మేషన్ కూడా వారి దగ్గరికి వెళ్లకుండా ఇప్పటికే చాలా తరాలు గతించిపోయినాయి కదా. మరి వారికి ఎట్లా, మరి వారికి దేవుడు తీర్పు తీర్చడం ఎట్లా అవుతుంది, న్యాయం అవుతుంది అంటే మనం ఆలోచన చేసినట్లయితే ఖచ్చితంగా అది అన్యాయమే అవుతుంది. అర్థమైంది కదండి? మీకు నాకు ఈ bible ఇవ్వబడింది, యేసే రక్షకుడు అన్న సమాచారం తెలపబడింది, మనం రక్షించబడ్డాం. తప్పు చేసినట్టయితే ఇక మీ కర్మ నా కర్మ. ఇప్పుడు ఆ విషయము తెలియనోడి సంగతి ఏంటి? ఆ విషయం గురించి అవగాహన లేనోడి సంగతి ఏమిటనేది ఇక్కడ ప్రశ్న. ఇది ఒక భాగం. ఇక ముందు చెప్పాను ఒక భాగం, అదేమిటంటే ధర్మశాస్త్రము అనేది లేక మున్పు పాపము ఆరోపించబడదని ఇక్కడ రోమాపత్రిక ఐదు పదమూడులో భక్తుడు చెప్తా ఉన్నాడు. మరి ధర్మశాస్త్రం మోషే కాలంలో వచ్చింది కదా, మరి ముందున్న భక్తుల సంగతి ఏమిటి? ఆదాము సంగతి ఏంటి? కయీను సంగతి ఏమిటి? ఇక చెప్పాలంటే అబ్రహాము సంగతి ఏమిటి? వారి సంతానం సంగతి ఏమిటి? ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. ఒక భాగము ధర్మశాస్త్రానికి ముందున్న భక్తుల సంగతి ఏంటి, నీతి న్యాయాలు ఎలా తెలుస్తాయి? ఇప్పుడు ఇప్పుడు రెండవ భాగము ఈ కాలంలో సువార్త తెలియని వారి సంగతి ఏమిటి, మరి వారికి న్యాయము ఏ రకంగా తీర్చిదిద్దబడుతుంది అన్న విషయము ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఇక్కడ ఒక సమాధానాన్ని నేను మీకు తెలియజేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా ఆసక్తికరమైన విషయాలు మీరు ఈరోజు తెలుసుకోబోతా ఉన్నారు. ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. ఆది కాండము నాలుగవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు నేను చెప్తా ఉన్నాను. లెమెకు తన భార్యలతో ఏం మాట్లాడుతూ ఉన్నాడో గమనించండి. లెమెకు తన భార్యలతో, ఓ ఆదా, ఓ సిల్లా, నా పలుకు వినుడి. లెమెకు భార్యలారా, నా మాట ఆలకించుడి. నన్ను గాయపరిచినందునకే ఒక మనుష్యుని చంపితిని, నన్ను దెబ్బ కొట్టినందుకే ఒక పడుచువాని చంపితిని. ఏడంతల ప్రతిదండమును కయీను కోసము వచ్చిన ఎడలా లెమకు కోసము డెబ్బది అంతలు వచ్చుననెను. ఇక్కడ గమనించండి, ఈ లెమకు అనే వ్యక్తి తన భార్యల దగ్గర వాపోతా ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడంటే, అతడు చంపాడంట కొంతమందిని, ఒకరినా ఇద్దరినా అది అప్రస్తుతం. అయితే అతడు మీద ఒక దోష శిక్ష ఇక్కడ కనిపిస్తుంది. ఏంటంట, మర్డర్ చేశాడంట ఈ లెమకు అనే వ్యక్తి. అయితే ఈ మర్డర్ గురించి తనకు తానే సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. తన మీద ఏమొస్తుందంట? దోష శిక్ష వస్తుందంట. కయ్యని మీద ఏడంతల శిక్ష వస్తే నా మీద డెబ్బది అంతల శిక్ష వస్తుందని ఈ లెమకు తన భార్యల దగ్గర వాపోతూ ఉన్నాడు, తన భార్యల దగ్గర సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఇక్కడ గమనించండి, ఇప్పుడు ధర్మశాస్త్రం ఉందా? లేదు. పాపము ఆరోహించబడిందా? ఆరోహించబడలేదు. ఇప్పుడు ఈ లెమకు తప్పు చేసినట్టున్న సర్టిఫికెట్ ఏంటి? లెమకు తప్పు చేశాడు అనడానికి ఉన్న ఆధారం ఏమిటి? రేపొద్దున్న సువార్త తెలియని వారు, అందని వారు, మరి వారు నీతి చేశారా, న్యాయం చేశారా? దేవుడు న్యాయపీఠం ముందు నుంచున్నప్పుడు వారికి మరి సాక్ష్యం ఏమిటి, సర్టిఫికెట్ ఏమిటంటే, ఇక్కడ గమనిస్తే ఈ లెమకు తనకు తానే చెప్తా ఉన్నాడు, తనకు తానే సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఏమి సాక్ష్యం వస్తూ ఉంది అక్కడ? తన మనస్సాక్షి సాక్ష్యం ఇస్తూ ఉంది. ప్రియులారా గమనించండి, ఏమి సాక్ష్యం ఇస్తూ ఉందండి? తన మనస్సాక్షి సాక్ష్యం ఇస్తూ ఉంది. కాబట్టి మనస్సాక్షి చెప్తా ఉంది. భార్యల దగ్గరకు వచ్చి తన మనస్సాక్షి సాక్షిగా అతను మాట్లాడుతూ ఉన్నాడు. నేను తప్పు చేశాను, నేను అన్యాయమైన పని చేశాను, అనుకోకుండా తెలిసి తెలియక ఒక వ్యక్తిని లేకపోతే ఇద్దరు వ్యక్తులను నేను హత్య చేశాను అని అతడు బాధపడుతూ ఉన్నాడు. ఆ దోష శిక్ష తన మీదకు వస్తుందని కంగారు పడుతున్న ఘట్టము సన్నివేశం ఇక్కడ మనకి కనబడుతూ ఉంది. దేని ఆధారంగా చెబుతా ఉన్నాడంటే మనస్సాక్షి. అర్థమైంది కదండి? ఇప్పుడు అతని మనస్సాక్షే సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి సువార్త తెలియని వారికి, యేసే రక్షకుడని తెలియని వారికి తీర్పు ఎలా అంటే, వారు చేసిన మంచి చెడ్డల ఆధారంగా, వారు చేసిన క్రియల ఆధారంగా వారికి తీర్పు తీర్చబడుతుంది. వారి మనస్సాక్షి వారికి సాక్ష్యం ఇస్తుందని గమనించాలి. అలాగే పాత నిబంధనలో ఉన్న భక్తులు, దేవుడి ధర్మశాస్త్రానికి ముందు కాలంలో ఉన్న భక్తులు, వారికి తీర్పు ఎలాగంటే వారికి కూడా మనస్సాక్షి సాక్ష్యం ఇస్తుంది. క్రియల ఆధారంగా, మంచి చెడ్డల ఆధారంగా, వారు చేసిన పాపపుణ్యాల ఆధారముగా తీర్పు తీర్చబడుతుంది అన్న సత్యము ఇక్కడ ప్రస్ఫుటమవుతా ఉంది. ఈ విషయాన్ని గమనించాలి. కాబట్టి ఈ ధర్మశాస్త్రము అనేది దాన్ని పక్కన పెట్టండి. లేకపోతే ఇక్కడ ఉన్న ఈ సున్నతి అనేది ఒక గుర్తు మాత్రమే, ఒక సింబల్ మాత్రమే. అలాగే మనందరికీ కూడా ఒక సింబల్ ఉంది, ఏమిటది? బాప్తిస్మము. బాప్తిస్మం పొందుకున్నాను కాబట్టి పరలోకం వెళ్ళిపోతానని ప్రతి ఒడు భావిస్తూ ఉంటారు చాలామంది. అంతకంటే బుద్ధిహీనమైన పని ఇంకోటి లేదు. బాప్తిస్మం తీసుకున్న వారిలో నాకు తెలిసి ఎనభై తొంభై మంది మరి వెళ్ళరేమో పరలోకానికి. ఎందుకు? వారు బాప్తిసం అయితే తీసుకుంటారు, అది కేవలం గుర్తు బాబు, అది కేవలం సింబల్ బాబు. నువ్వు నీటిలో ములిగేయగానే బాప్తిసం పొందుకోగానే పరలోకం వెళ్ళిపోతావంటే అట్లా సాధ్యము కాదు బాబు అని bible గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఆ సత్యాన్ని గమనించాలి. కేవలం అది గుర్తు మాత్రమే. అందుకే ఇక్కడ చెప్తా ఉన్నాడు ఈ యొక్క పౌలు గారు అబ్రహామును గురించి, ఆ సున్నతి అనేది ఒక గుర్తు మాత్రమే. ఈ బుద్ధిహీనులైన అబ్రహాము సంతానము సున్నతి పొందటం ద్వారా వాళ్ళు గొప్పలు అయిపోయాం అనుకుంటున్నారు. అబ్రహాము సంతానములో, వంశములో, ఆ దేశములో పుట్టటము ద్వారా వారు నీతిమంతులని వారికి వారే ఊహించుకుంటా ఉన్నారు. అది జరగదు. మనము దేవుడు ఆజ్ఞలు, దేవుడి కట్టడలు పాటించి న్యాయముగా జీవిస్తేనే దేవుని చెంతకు చేరగలమన్న విషయము మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు ఎవరు సాక్ష్యం ఇవ్వాలి? ఇక్కడ మనస్సాక్షి సాక్ష్యం ఇవ్వాలి. చాలామంది అంటారు, నేను మంచి పనులు చేశానండి, లేకపోతే నేను చెడ్డ పనులు చేశానండి, నేను ఇంకోటి ఏదో చేశానండి. నీ మనస్సాక్షి నీకు సాక్ష్యం ఇస్తుంది. ఎవడో వచ్చి నువ్వు నీతివంతుడని చెప్పక్కర్లేదు, ఎవడో వచ్చి నువ్వు యథార్థవంతుడని చెప్పక్కర్లేదు, ఎవడో వచ్చి నీ ఘనకీర్తిని పొగడాల్సిన అవసరత లేదు. నీ ప్రార్థనా జీవితం ఎలా ఉంది, ఎన్ని గంటలు ప్రార్థన చేస్తా ఉన్నావు, నీ ఉపవాస క్రమం ఎలా ఉంది, నీ వాక్యాన్ని మరి ఎంత తరచుగా పఠిస్తూ ఉన్నావు, ఈ బైబిల్లో చెప్పినవి కేవలము విని వదిలేయకుండా ఎంత నీతిగా జీవిస్తూ ఉన్నావు అనేది ఎవరికి తెలిసినా తెలియకపోయినా నీ మనస్సాక్షికి ఖచ్చితంగా తెలిసి తీరుతుంది. అందుకే పెద్దవాళ్ళు అంటారు, ఒరేయ్ తన తాను మోసం చేసుకున్నవాడు ఇంకా ఆడంతేరా, ఆడిని ఏమీ చేయలేమురా అంటారు. ఎదటోడిని మోసం చేస్తే తప్పులేదనుకోండి, పోనీ అంత హాని కాదనుకోండి. ఇంకొకరిని ఎవరినో మోసం చేస్తే మరి అది కొంచెమే హాని అనుకోండి. తనను తాను మోసం చేసుకునేవాడు, తన మనస్సాక్షిని కూడా కాదనుకునేవాడంతా బుద్ధిహీనుడు, బుద్ధి లేనివాడు ఇంకెవరు కూడా ఈ ప్రపంచములో ఉండడు అనేది గమనించండి. కాబట్టి మనకి ఎవరు సాక్ష్యం ఇవ్వాలి? మన భక్తికి ఎవరు సాక్ష్యం ఇవ్వాలి? మన నీతికి ఎవరు సాక్ష్యం ఇవ్వాలంటే మన మనస్సాక్షే చెప్తుంది మనం నీతిగా ప్రవర్తించాం లేదా. ఒక వ్యక్తిని అనుకోకుండా మనం తిట్టేశాం, అనుకోకుండా బా బా గాయపరిచాం, మనసు చెప్పదా అండి? అరే నేను తప్పు చేశాను, లేకపోతే నేను ఆ రకంగా మాట్లాడి ఉండాల్సింది కాదని మనసు చెప్పదా? ఖచ్చితంగా చెప్తుంది. చాలామంది ఏం చేస్తారు అని దాన్ని పక్కదోవ పట్టించి ఆ మనస్సాక్షి మాట కూడా వినకుండా తమ్మును తామే మోసం చేసుకుంటూ ఉన్నారు. అయితే సిలువ మీద ఒక దొంగ కనిపిస్తూ ఉన్నాడు మీకు యేసుక్రీస్తు ప్రభులు వారి ప్రక్కన. అతడు యేసును అంగీకరించాడు. చనిపోయే ముందు యేసు చెప్పారు, నిశ్చయముగా నీవు నాతో పాటు ఈరోజు పరదైసులో ప్రవేశిస్తావని చెప్పాడు. అతడు చనిపోగానే పరదైసుకు వెళ్ళిపోయాడు. మరి బాప్తిస్మం ఉందా? ఆ గుర్తుందా? ఆ గుర్తు లేదు కదా, ఎట్లా వెళ్ళిపోయాడు? మరి వాడికి తీర్పు లేదా? వాడికి లేకపోతే మరి వాడు ఏం చేశాడనేది ఆ స్కానింగ్ అనేది జరగదంటే వాడి మనస్సాక్షి సాక్ష్యం ఇస్తుంది. అక్కడ ఇన్నాళ్ళు తప్పు చేసినా లోకరక్షకుని అంగీకరించాడు కాబట్టి శుద్ధుడుగా వాడు మారాడు. కాబట్టి ఎవరో ఏదో చెప్పక్కర్లేదు. గెహజీ దొంగతనం చేశాడు, గెహజీ ఈ అడ్డమైన పని చేశాడు. ఒక అభిషిక్తుడై ఉండి ప్రవక్త దగ్గర ఉన్న వ్యక్తి అయి ఉండి ధనానికి ఆశపడి ఇప్పుడు ఎవడో వచ్చి వాడిని దొంగని చెప్పాలా, ఎవడో వచ్చాడు ఎదవా అని సర్టిఫికెట్ ఇవ్వాలా? వాడి మనస్సాక్షికి తెలుసు, వాడి ఆలోచనకు తెలుసు. కాబట్టి ప్రియులారా గమనించండి, మీరు దేనినైనా మోసం చేయొచ్చు. అంటే మోసం చేయమని నేను చెప్పటాలా, దానికంటే కూడా మిమ్మల్ని మీరు మోసం చేసుకొనుట, మీ మనస్సాక్షిని మీరు కాదనుకొనుట అంతకంటే బుద్ధిహీనమైన పని ఇంకొకటి లేదు. అందుకని ఈరోజు మనం ధ్యానిస్తున్న అంశం ఏమిటి? నీ మనస్సాక్షి నీకు సాక్షి. ఎవడో వచ్చి బోర్డు సర్టిఫికెట్ నీకు ఇవ్వాల్సిన అవసరత లేనే లేదన్న విషయాన్ని తెలుసుకోండి. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనసు అంటే ఏమిటి అసలు? అది హృదయంలో ఉంటుందా లేకపోతే మెదడులో ఉంటుందా? ఈ మెదడుకి హృదయానికి మధ్యన అంతర్లీనంగా లోపల ఒక కమ్యూనికేషన్ ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. దానినే మనస్సానికి భావించండి మీరు కాసేపు. అంతర్లీనంగా ఎప్పుడూ కమ్యూనికేషన్ జరుగుతూనే ఉంటుంది. మనం అనుకుంటూ ఉంటాం ఆత్మకు కూడా జ్ఞానేంద్రియాలు ఉంటాయి, ఆ విషయాన్ని గమనించాలి. ఇప్పుడు మెదడుకు అలాగే గుండెకు కూడా ఆత్మ ఉంటుంది. కేవలము శరీరానుసారముగా అవి మీకు కనపడతలేదు, వాటికి కూడా ఆత్మ ఉంటుందని గమనించాలి. ఎందుకంటే ఇప్పుడు చనిపోయాం, చనిపోయిన తర్వాత ఆలోచించగలుగుతామా లేదా? చనిపోయిన తర్వాత మనకు ఫీలింగ్స్ ఉంటాయా లేదా? చనిపోయిన తర్వాత మరి ఆ స్థితిలో కూడా తప్పు చేశాము అనేది మన మనస్సు లేదా ఆత్మ గ్రహిస్తుందా లేదా? మరి ఎట్లా గ్రహిస్తుంది? బ్రెయిన్ ఉన్నది కదా, హృదయం ఉండదు కదా, మరి హార్ట్ ఎట్లా గ్రహిస్తుంది అంటే ఈ జ్ఞానేంద్రియాలకు కూడా ఆత్మ ఉంటుంది అన్న విషయాన్ని గమనించండి. అందుకే కయీను చనిపోయినప్పుడు, క్షమించండి, హేబేలును కయీను చంపినప్పుడు దేవుడు చెప్పాడు, నీ తమ్ముని రక్తము నాకు మొర్రపెట్టుచున్నది, నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నాకు మొర్రపెట్టుచున్నది. అదేంటది? రక్తానికి స్వరం ఉంటుందా? రక్తానికి స్వరం ఉంటే అది మొర్రపెడుతుందా? రక్తము మాట్లాడే అవకాశం ఉన్నదా? స్వరం ఎత్తే గలమెత్తే అవకాశం ఉన్నదా అంటే అక్కడ దేవుడు అదే మాటని చెబుతా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మన జ్ఞానేంద్రియాలకు కూడా ఏముంటుంది? ఆత్మ ఉంటుంది. చనిపోయిన తర్వాత కూడా మనకి కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి. ఏది మంచి ఏది చెడు అనే వివేచన ఆత్మకు కలుగుతుంది. మనం మాట్లాడగలుగుతాం. మనం భవిష్యత్తులో చేసిన కార్యాలన్నీ కూడా మన కళ్ళ ముందు ప్రతిష్ఠించబడతాయి. దాని అర్థం ఏమిటంటే ఆ దశలో కూడా ఆత్మకు జ్ఞానేంద్రియాలు ఉంటాయి. ప్రతి భాగానికి, శరీరంలో ఉన్న ప్రతి భాగానికి, ప్రతి జ్ఞానేంద్రియానికి దాని వెనక ఆత్మ ఉంటుంది అన్న, కేవలము శరీరానికి ఆత్మ కాదు, యావత్ అవయవాలకి ఆత్మ ఉంటుందన్న సత్యాన్ని ఎప్పుడైతే మనం గ్రహిస్తామో, ఆత్మలో నుండి దేవుణ్ణి ఆరాధించి, ఆత్మలో నుండి యేసును చూచి గొప్ప ఆదరణ పొందే విషయంలో అయితేనేంటి, గొప్ప దేవభక్తి చేసే విషయంలో అయితేనేంటి మనం ముందుకెళ్తాం. అందుకే bible గ్రంథంలో మనం చూసినట్లయితే లాజరు మరియు ధనవంతుడి స్టోరీ మీ అందరికీ బాగా తెలుసు. చనిపోయిన తర్వాత ఒకడు, ఈ ధనవంతుడేమో ఈ యొక్క నిత్యాగ్నిలోనికి వెళ్ళిపోయాడు. ఈ లాజరేమో అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు నెమ్మది కలిగిన ప్రాంతానికి, స్థలానికి ఇతడు వెళ్ళటం జరిగింది. అయితే అక్కడున్న ఈ ధనవంతుడు అబ్రహాముతో కమ్యూనికేట్ చేస్తున్న విషయం మనం అక్కడ గమనిస్తాం. తండ్రివైన అబ్రహామా అని పిలుస్తాడు. ఈ శిక్ష నేను భరించలేకపోతున్నాను అంటాడు. నాకు ఒక అవకాశం ఇవ్వి, నా అన్నదమ్ములు నా చుట్టాలు ఎవరైతే ఉన్నారో కనీసం వాళ్ళకి దరిద్రం పట్టకుండా నేను చూసుకుంటాను, నేను వెళ్ళి వాళ్ళకి ఒప్పిస్తానని ఈ మాటలు, ఈ సంభాషణ, ఈ పశ్చాత్తాపం, ఈ విధానం, ఈ ఆలోచన అవన్నీ కూడా ఆ సందర్భంలో మనకి కనిపిస్తాయి. కాబట్టి చనిపోయిన తర్వాత కూడా ఫీలింగ్స్ ఉంటాయి, చనిపోయిన తర్వాత కూడా గతము మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆత్మకు కూడా జ్ఞానేంద్రియాలు ఉంటాయి. ఆ విషయంలో మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ విషయాన్ని కనుక మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మనకు అర్థమయ్యే సత్యం ఏమిటంటే ఒకటే సత్యము, నీ మనస్సాక్షియే నీకు సాక్షి. దేన్నన్నా మోసం చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి, మీ మనస్సాక్షిని మోసం చేసుకునే ప్రయత్నం చేయకండి. చేసి మీరు మోసపోయేవారిగా మారితే మనకే నష్టం తప్ప ఎవరికి నష్టం లేదు. కాబట్టి ప్రతిరోజు మనం చేస్తున్న పనులను వివేచించుకోవాలి, ఆలోచన చేసుకోవాలి. తప్పు ఎక్కడైనా ఉంటే దేవుడి దగ్గర మోకరించి ఆ పాప క్షమాపణ ఆయన యొద్ద మనం పొందుకోవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ చెప్తా ఉన్నాడు అతడు, మన పౌలయ్య గారు చెప్తా ఉన్నారు అబ్రహాము గురించి, సున్నతి పొందక ముందు అతడు నీతిమంతుడని చెప్పబడ్డాడా, సున్నత పొందిన తరువాత అతడు నీతిమంతుడని చెప్పబడ్డాడంటే ఖచ్చితంగా సున్నతి పొందక ముందే అబ్రహాము యొక్క విశ్వాసము ద్వారా అతడు యెహోవాను నమ్ముట ద్వారా అతడు నీతిమంతుడిగా ఎంచబడ్డాడు అని bible గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఎవరు సాక్ష్యం ఇస్తూ ఉన్నారంటే దేవుడే సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. కాకపోతే మనం చేసిన మంచి చెడ్డలకు అన్నిటికీ కూడా తర్వాత దేవుని సన్నిధిలో తీర్పు ఇవన్నీ ఉంటే ఇవన్నీ పక్కన పెడితే మొట్టమొదటిగా ఇక్కడ మన మనస్సాక్షే మనకు సాక్షి, అదే సాక్ష్యం ఇస్తుంది. దానిని మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. కాబట్టి ప్రియులారా గమనించండి, మీ మనస్సాక్షిని ఆలోచన చేసి వివేచన మీరు దాని ఎడల కలిగి ఉండి ఎప్పుడు అనుదినము మనం ఏదో తప్పు తెలుసో తెలియకుండా చేస్తూ ఉంటాం. మనము దేవుని శక్తితో, దేవుని భయముతో, దేవుని ఆలోచన ద్వారా దైవ సన్నిధిలోనికి రావటం ద్వారా మన పాపాలన్నింటినీ కూడా ప్రక్షాళించుకుని ఆ దైవరాజ్యానికి చేరుటకు ఎప్పుడు ప్రభు వచ్చినా రాజ్యాన్ని స్వతంత్రించుకుంటకు అర్హులుగా మనం మారాలి. మన మనస్సాక్షే మనకు సాక్షి. ఈ మాటలు దేవుడు దీవించునుగాక, మీ హృదయములో వీటిని భద్రపరచునుగాక. మీ మనస్సాక్షిని మోసము చేసుకునే అలవాటు ఎవరైనా ఉంటే వారి నుండి తప్పిపోయి దైవాత్మ దీవెనలు, దైవశక్తి, దైవ వివేచన మీ అందరికీ ఆ యేసయ్య కలగజేసి దీవించునుగాక. ఆమేన్. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.